మీకు గుర్తుండాలి, 2002లో నేనే దీన్ని ఎక్స్పోజ్ చేశాను. మంజీరా మీద, మంజీరా పుట్టిన బీడ్ జిల్లాకు పోయి ఆ నది దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎన్ని బ్యారేజీలు కట్టిందని మొత్తం లెక్కదీసి 10:30కు ప్రెస్లో చెప్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హెలికాప్టర్లో ఇంజనీర్లను పంపించి నేను చెప్పింది నిజమా కాదా అని హెలికాప్టర్ ద్వారా క్రాస్ చెక్ చేసుకొని ఆ హెలికాప్టర్ 4:30కు ల్యాండ్ అయినాక వాళ్ళు నోరు తెరిచారు, ఇంత జరిగింది ఆ పైన మనకి ఇన్ని బ్యారేజీలు కట్టారా, అప్పటిదాకా తెలియదు వాళ్ళకి. అట్లాగే భీమా మీద కట్టారు, కృష్ణా మీద కట్టారు. మేము వాటిని అన్వేషించడానికి అప్పుడు మీరు TV9లో ఉన్నారు, జకీర్ రిపోర్టర్ ఉన్నప్పుడు ఆయన నేను కలిసి ఆయన ఎంక్వైరీకి పోయినాం. ఈ హిడెన్గా ఎట్లా వాళ్ళకి తెలియకుండా పోయినాం రహస్యంగా. అంత షూట్ చేశాక పట్టుకున్నారు మమ్మల్ని. పట్టుకొని రూమ్లో వేసి లాక్ చేశారు, అంటే ఇది బయటికి రావద్దు అని. అంటే ఇక మళ్ళీ రవిప్రకాష్ గారు ఫోన్లు చేసి అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ కర్ణాటక వాళ్ళతో చెప్పిస్తే ఆ కాంట్రాక్టర్ మమ్మల్ని ఇద్దరిని బయటికి పంపించారు. అది కూడా ఫీడ్ అంతా తీసుకుందామని ప్రయత్నం చేశారు, కానీ అది దొరికింది మనకు. అంటే ఈ రకంగా అక్రమ బ్యారేజీలు కడుతుంటే చంద్రబాబు ప్రభుత్వం పట్టించుకోలేదు.